iBomma లాంటి ప్లాట్ఫామ్స్కి అయితే మాత్రం నేను వ్యతిరేకం. ఎందుకు వ్యతిరేకం అంటే సినిమా ఇండస్ట్రీలో పనిచేసే నిర్మాతలు ఎవరైతే ఉంటారో చాలామంది ఆస్తులు అమ్ముకొని వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ ప్యాషన్ మొత్తం సినిమా తీయాలని కసితోటి పనిచేసి అంతిమంగా ఇటువంటి వాళ్ళ చేతిలో వాళ్ళ సినిమాని పూర్తి స్థాయిలో ఇబ్బంది పడే కార్యక్రమాలు చేసుకొని వాళ్ళు ఆర్థికంగా చితికిపోతున్నారు అని మాత్రం నేను బలంగా చెప్తా. కానీ ఈ ఐబొమ్మ రవి అరెస్టుతోటి మళ్ళీ సినిమా ఇండస్ట్రీ పైన సోషల్ మీడియాలో విపరీతమైన కామెంట్లు అయితే వస్తూ ఉన్నాయి. అసలు ఈ ఐబొమ్మ అనేది ఎందుకు ఇంత క్లిక్ కావాలి అని చూస్తే టికెట్ హైక్స్ అనేది విపరీతంగా సినిమా వాళ్ళు పెంచేస్తూ ఉంటారు. ఏ నిర్మాత అయినా కానీ అంత పెద్ద ఎత్తున టికెట్ హైక్స్ కావాలని ఎందుకు కోరుకుంటున్నాడంటే ఇక్కడ రెమ్యునరేషన్ అంతా హీరోలకి, ఆ సినిమాలో యాక్ట్ చేసే వాళ్ళకి వెళ్ళిపోద్ది. సినిమా తీయడానికి ఎంత ఖర్చు అయితే సినిమా రెమ్యునరేషన్ ఎంత ఖర్చు. దాంతో నిర్మాత ఏం కావాలనుకుంటాడు, టికెట్ హైక్స్ తోటి ఎంత సంపాదాలనుకుంటాడు. అది ఎంత రాదు కదా, టికెట్ హైక్స్ విపరీతంగా పెంచేసుకుంటారు. అంతిమంగా వచ్చేసరికి థియేటర్కి జనాలు దూరం అవుతారు, సినిమాకి దూరం అయిపోతారు. ఇటువంటి ఫ్రీ వెబ్సైట్లు ఏవైతే ఉంటాయో ఐబొమ్మ లాంటి ఎక్కువ పబ్లిక్లోకి వెళ్ళిపోయి సినిమాని ఇది ఒక పైరసీ త్రూ బాగా థియేటర్ దూరం అయిపోయి సినిమాని ఫ్రీగా చూసేసే దానికి అలవాటు పడ్డారు. ఇది జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటువంటివన్నీ కంట్రోల్ చేయడానికి సినిమా హై టికెట్లని విపరీతం చేసుకోకుండా హైక్ అనేది లేకుండా మౌనంగా నార్మల్ ప్రైజెస్ అనేది ఇవ్వటం, సినిమా ఇండస్ట్రీ బతికేటప్పుడు నిర్మాత బడ్జెట్ కంట్రోల్లో ఉండ ఉండిద్దని ఉండాలి అని ఆలోచిస్తాడు. ప్రతి ఒక్కరు తమ తమ పరిధి దాటకుండా ఎక్కువ వేరే వాళ్ళు నష్టపోతారని జాగ్రత్త నటించుకుంటూ పూర్తి స్థాయిలో ఇటువంటి ఐబొమ్మ లాంటి కంట్రోల్ చేసుకోవచ్చు. ఎట్లా ఓటీటీ యాప్స్ అవన్నీ వచ్చేసినాయి కాబట్టి సినిమా ఇండస్ట్రీ కూడా జాగ్రత్తగా ఉండిద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాడు ఆలోచించి టికెట్ హైక్స్ విషయంలో జాగ్రత్త ఆచితూచి అడుగులేశాడు. దానిపైన పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున అసలు గందరగోళం చేశారు. నా సినిమా, నా సినిమా ఇండస్ట్రీ అది ఇది అని. అంతిమంగా ఐబొమ్మ లాంటి వాడు దాదాపు ఎన్ని వేల కోట్లు సంపాదించాడంట, వందల కోట్లు వేల కోట్లు చెప్తా ఉంటే దిమ్మ తిరిగిపోయింది, ఏంద్రా బాబు అంత సంపాదించాడని. కానీ ఈ ఐబొమ్మ అరెస్ట్, ఐబొమ్మ రవి అరెస్ట్ తర్వాత కింద సోషల్ మీడియాలో కామెంట్లు ఏంటంటే పోలీసులు వారు కూడా ఊహించరు, పోలీసు వారు కూడా ఊహించరు. Because ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏం పెడుతున్నారంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ ఏం పెడుతున్నారు తెలుసా, నిర్మాతలు హ్యాపీగా ఉండొచ్చు, కానీ అంతిమంగా టికెట్ హైక్స్ తగ్గించండి మేము సినిమాకి వస్తాం, ఏం విపరీతంగా టికెట్ హైకులు పెడితే ఎట్లా చూస్తారు, ఈ ఐబొమ్మ లాంటి వాళ్ళు ఎక్కువ మంది చూస్తూ ఈ ఐబొమ్మలోనే ఎక్కువ చూస్తూ ఉంటారు, మీరు సినిమా టికెట్ రేట్లు తగ్గించి థియేటర్కే మేము వస్తాం కదా అట్లాగా అట్లా తగ్గిరు, ఇటువంటి వాళ్ళు మాత్రం అరెస్ట్ చేయడం పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు ఐదు అట్లాంటి వాళ్ళు చాలామంది పెడతా ఉన్నారు. మెజారిటీ ఆఫ్ పీపుల్ అయితే టికెట్ హైక్స్ గురించి థియేటర్లో విపరీతమైన దోపిడీ గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఆ దోపిడీ ఏమన్నా థియేటర్ వాడు తింటాడంటే అది కాదు, పైకి వెళ్ళిపోద్ది. ఆ పైకి వెళ్తే నిర్మాత నష్టాల్లోనే ఉంటాడు, రెమ్యునరేషన్ తీసుకున్న హీరో సేఫ్ జోన్లో ఉంటాడు, ఆ తర్వాత హీరోయిన్ సేఫ్ జోన్లో ఉంటుంది, ఆ సినిమాలో నటించిన వాళ్ళందరూ సేఫ్ జోన్లో ఉంటారు, అది నటినట్లు. అంతిమంగా నష్టపోయేది నిర్మాత, ఎగ్జిబిటరు, డిస్ట్రిబ్యూటర్, ఈ ముగ్గురు నష్టపోతూ ఉంటారు, ఎప్పుడు వాళ్ళు నష్టాల్లోనే ఉంటారు.
అదే బడ్జెట్ కంట్రోల్లో ఉంటే నటీనటులు వాళ్ళ పరిధి దాటకుండా ఎంతైతే వాళ్ళ బడ్జెట్లో ఉంటే అంతే తీసుకొని ఉంటే అంతిమంగా producer safe, exhibitor safe, distributor safe. ఇటువంటి ఐబొమ్మ వాళ్ళు అసలు బయటికే రారు. అసలు ఐబొమ్మ పబ్లిక్లోకి ఇంత బలంగా ఎందుకు వెళ్ళింది? వీళ్ళే కదా కారకులు, వీళ్ళే కదా థియేటర్కి జనాలు దూ దూరం చేసేసి అంతిమంగా వీళ్ళు అత్యాశతోటి ఎక్కువ వెళ్ళిపోయేలేక అంతిమంగా ఏమైంది, ఇటువంటి వాళ్ళు ఇబ్బడి ముగ్గురు ఇబ్బడి ముబ్బడిగా పుట్టుకొచ్చారు. రేపు ఈ రవి అరెస్ట్ అవుతాడు, ఇంకోటి ఎవడేం పుట్టకరావడం గ్యారంటీ ఏమైనా ఉందా? ఈ ఐబొమ్మోడు ఏమి ఇచ్చాడు? వార్నింగ్ ఇచ్చాడు. వాస్తవానికి నేను తక్కువలో చూపిస్తున్నాను, ఫ్రీగా చూపిస్తున్నాను, టికెట్లు ఇష్టానుసార రీతిలో పెడతారా మీరు, నేను మీ అందరి డేటా బయట పెట్టేస్తాను, విత్ నెంబర్స్తో సహా అడ్రస్ ప్రూఫ్లు బయట పెడతాను అనేటట్టు వీడు వీడు బెదిరించాడు ఆ రోజు. పోలీసు వారు జనరల్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. కానీ ఊహించిన పరిణామం ఏంటంటే పబ్లిక్ నుంచి ఐబొమ్మకే సపోర్ట్ ఎక్కువ కనపడతా ఉంది. మీరు కామెంట్స్ ఎక్కువ చూస్తే అలాగే కనపడతా ఉంది. అఫ్కోర్స్ ఐబొమ్మ వాళ్ళ లాంటి వాళ్ళని సపోర్ట్ చేయకూడదు, కానీ ప్రొడ్యూసర్లు సినిమా ఇండస్ట్రీ తరపున వాళ్ళు కూడా మారాలి అనేది ఇక్కడ నేను చెప్పేది. ప్రొడ్యూసర్లు నటీనటులకి రెమ్యునరేషన్ చాలా కంట్రోలబుల్గా ఇస్తే అంతిమంగా పబ్లిక్ మీద ఆ నొప్పి తగలదు, పబ్లిక్ కూడా థియేటర్లకు ఎక్కువ వస్తారు. మీరు ఇష్టానుసార రీతిలో మీరు చేసి నిర్మాతలు విపరీతమైన హైక్లు ఇచ్చేసుకొని ఏది ప్రొడ్యూసర్లు హీరోలకు వాళ్ళందరికీ అంతిమంగా బర్డెన్ అనేది పబ్లిక్ మీద మోపుతుంటే థియేటర్లకి జనాలు ఎట్టొస్తారు? ఇంకా ఇష్టానుసార రీతిలో టికెట్ వెయ్యి రూపాయలు, రెండు వేలు, పదిహేను వందలు పెట్టుకున్నట్టే దేవారం. మొన్న ఓజీకి చూసాం మేము ఇక్కడ పదిహేను వందలు, సారీ వెయ్యి రూపాయలు, పదిహేను వందలు కాదు వెయ్యి రూపాయలు. అట్లా పెంచుకుంటే ఉపయోగం ఏముంది? అయినా కూడా ఓజీ లాస్లే, ఇరవై ఆరు కోట్లు అంత లాస్ అన్నారు మరి. అయినా కూడా టికెట్ హైక్ విపరీతం ఇచ్చినా కూడా ఇంకా ఏమి ఏమి ఏం సాధించినట్టు? అదే టికెట్ రేట్ కంట్రోలబుల్గా ఉంటే పది మంది చూసేది వంద మంది చూస్తారు. టికెట్ రేటు ఇష్టానుసార రీతిలో పెడితే పది మంది చూసే చోట కనీసం ఇరవై మంది చూసే చోట ఐదు మంది కూడా చూడరు. ఏం తేడా? ఈ ఐబొమ్మ నిర్వాహకుడు అరెస్ట్తో పబ్లిక్ నుంచి రియాక్షన్లు ఇలాగ వస్తుంది. ఇదే భారీ ట్విస్ట్. నిజం చెప్పాలంటే ఇదే ఆలోచన పబ్లిక్లో ఉంది. చాలామంది ఐబొమ్మకి ఎందుకు అలవాటు పడ్డారు? ఐదు కోట్ల మందికి పైగా ఐ ఐబొమ్మ వాడుతున్నారని అతనే చెప్పాడు ఆ రోజు, ఎప్పుడు వార్నింగ్ ఇచ్చే రోజు. అంత బలంగా ఎందుకు వెళ్ళింది? తప్పెవరిది? దీన్ని ఆలోచించాలి, దీన్ని సరిదిద్దాలి. నిజంగా ప్రభుత్వాలు సరిదిద్దితే పవన్ కళ్యాణ్ లాంటి వారు వచ్చి దుష్ప్రచారం చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తీసుకున్న నిర్ణయం కానీ అందరు సమర్థించి జాగ్రత్తగా అలాగే తీసుకెళ్ళి ఎటువంటి గొడవ లేకుండా ఉంటే పబ్లిక్లో కూడా మీ మీద మంచి ఒపీనియన్ ఉండేది. పబ్లిక్ మీ మీద ఏమి వెళ్ళిపోయింది, అదే థియేటర్లో ఎక్కువ ప్రైజ్ ఏమోరా, జగన్ గారు అందుకే నిర్ణయం తీసుకుంటున్నారేమోరా అని చెప్పి మీ సపోర్టర్స్ కూడా థియేటర్ దూరం అయ్యారు, మా వాళ్ళు ఎట్టా దూరం అయ్యారు. అంతిమంగా థియేటర్ అంటే భయపడేటట్టు అయిపోయింది పరిస్థితి ఇక్కడ.